మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర్వ మజ్జద్ బ్రహ్మాండ మండల.
ఆల్రెడీ ఇందాకనే చెప్పుకున్నాం, మన మనస్సుని కోదండం రూపంలో పట్టుకుని ఉంటుంది, చెరుగ్గడ రూపంలో. ఇక్కడ ఏంటంటే బాణం కాదు, మనోరూపేక్ష కోదండ.
కోదండం అంటే బాణం కాదమ్మా?
ఆ కోదండము అంటే ఏంటి అంటే ఇది చెరుగ్గడ. ఈ చెరుగ్గడను పట్టుకుంది, మన మనస్సునే చెరుగ్గడ రూపంలో పట్టుకుంది. ఇక్కడ ఏంటి అంటే పంచతన్మాత్ర సాయక.
పంచతన్మాత్రల్ని.
పంచతన్మాత్ర సాయక అంటే 5 పువ్వులు ఉన్నాయి. ఈ 5 పువ్వులు ఏం చేస్తున్నాయి? మనస్సుని మనసులో ఉండనివ్వట్లేదు. ఇప్పుడు సపోజ్ చాలామంది ఏమనుకుంటారు, వద్దు నేను కోపం పడద్దు, కోపం పడద్దు అనుకుంటారు. కానీ నిజంగా సిచ్యువేషన్ వచ్చేసరికి ఏం చేస్తారు?
కోపం వచ్చేస్తుంది.
కోపం వచ్చేస్తుంది. అంటే వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ మైండ్ ఉండట్లేదు. అంటే వాళ్ళకి చెయ్యాలని లేదు ఆ పని. అంటే ఎవరితో దెబ్బలాడాలని, తిట్టాలని అలా ఉండదు. కానీ ఈ 5 సెన్సులు ఏం చేస్తున్నాయంటే కంట్రోల్లో ఉండకుండా చేస్తున్నాయి.
కంట్రోల్లో లేవు.
ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసేదే అమ్మ. అదే ఉపాసనన్న అమ్మన్న. అంటే ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది ఆవిడ. అందుకనే రెండు రెండు చేతుల్లో పట్టుకుని కూర్చున్నారు. ఇంకా నిజ అరుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అంటే ఏంటంటే అరుణవర్ణము. అరుణవర్ణం అంటే చాలామంది ఎరుపు కలర్ అనుకుంటారు. కానీ అరుణవర్ణం అంటే ఏంటంటే పసుపు ఎరుపు కలిపిన కలరు, సూర్యోదయం అయినప్పుడు వచ్చిన కలరు.
సూర్యోదయం అయినప్పుడు వచ్చిన
అంటే ఏంటి అంటే ప్రభా అంటే అది అంత ప్రకాశంగా ఉంటుందిట. ఎంత ప్రకాశం అంటే మధ్య బ్రహ్మాండ మండల, బ్రహ్మాండాలన్నిటినీ ప్రకాశింపచేస్తోంది. దేంతోనూ అంటే ఆవిడ నుంచి వచ్చే అరుణవర్ణం కాంతులతో, ఆ తేజస్సుతో.
ఆ తేజస్సుతో.
అది వాళ్ళు చెప్తున్నారు. అంటే ఏంటి అంటే ఇక్కడ కాంతి అన్నది అసలు ఎక్కడి నుంచో రావట్లేదు, ఆవిడ శరీరం నుంచి వచ్చే కాంతినే మనందరం వెలుగులో ఉంటున్నాము.
అదే తెలుగులో.